అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనం శ్రీశైల చరిత్రలో ఉబ్బలి బసవన్న కథను చెప్పుకుందాం. పూర్వం శ్రీశైల ప్రాంతంలోని ఉమామహేశ్వరానికి సమీపంలో ఒక మహాశివభక్తుడైన ఒక శిల్పి ఉండేవాడు. ఆయన ఒకసారి మల్లికార్జున స్వామిని సేవించటానికి శ్రీశైలం వచ్చాడు. అలా స్వామిని పూజించి ఇంటికి చేరుకున్న శిల్పి సదా ఆలయాన్ని గురించే ఆలోచించటం ప్రారంభించాడు. తన శిల్పకళా నైపుణ్యంతో శ్రీశైల ఆలయ ప్రాంగణంలోనూ బయట కూడా మహత్తరమైన నందులను నెలకొల్పాలని నిశ్చయించుకున్నాడు. ఉత్సాహంతో వెంటనే పనిని ప్రారంభించాడు ఆ శిల్పి. నక్తవ్రతాన్ని పాటిస్తూ 40 రోజులలో 2 మహత్తరమైన నందులను తయారు చేశాడు. కవలపిల్లల్లా ఒకే రూపుతో ముచ్చటగా ఉన్న ఆ నందులను చూసి ఎంతో ఆనందపడ్డాడు. కాని ఏం లాభం, వెంటనే విచారంలో మునిగిపోయాడు. అంత మహత్తరమైన నందులను శ్రీశైలానికి ఎలా చేర్చాలి అన్నదే అతని బాధ. మధ్యలో పాతాళగంగను దాటాలి మరి. ఆలోచించిన కొద్దీ మనస్సు వికలమైపోసాగింది అతనికి. నిద్ర కూడా పట్టలేదు. అర్ధరాత్రి గడిచాక మత్తు వచ్చినట్లు కళ్ళు మూసుకున్నాడు ఆ శిల్పి. వెంటనే ఓ కల. కలలో కరుణించాడు ఆ స్వామి. శిల్పితో ఇలా అన్నాడు: భక్త, నీ సంకల్పం మహత్తరమైనది, నీ శ్రమ ఫలించింది. ఇవిగో ఈ పలుపుత్రాళ్లను తీసుకొని నందుల మెడలకు తగిలించు, వెనుతిరిగి చూడకుండా శ్రీశైలం చేరుకో అని. వెంటనే కళ్ళు తెరిచాడు ఆ శిల్పి. ఎదురుగా పలుపుత్రాళ్లు కనిపించాయి. సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. వెంటనే ఆ త్రాళ్లను నందుల మెడలకు తగిలించాడు. చేతబట్టి శ్రీశైలానికి ప్రయాణమయ్యాడు. తెల్లవారుజామునకే పాతాళగంగను చేరుకున్నాడు. అలాగే గంగను కూడా దాటనారంభించాడు. నీటిలో ఇలా కొంత దూరం వెళ్ళాడు. రెండవ ఒడ్డుకు చేరుకోబోతున్నాడు. ఇంతలో ఒక నందికి వెనుక కాలు రాళ్లల్లో ఇరుక్కుపోయింది. అది రావటం మానేసింది. కంగారుగా కొంచెం పక్కకు తిరిగాడు శిల్పి. అంతే, వెంటనే కాలును పైకి గుంజుకుంటున్న ఆ నంది చైతన్యం కోల్పోయి మళ్లీ శిలగా మారిపోయింది. శిల్పి చేయగలిగింది లేక దానిని అక్కడే వదిలి రెండవ దానితో తన ప్రయాణం ప్రారంభించి శ్రీశైలం చేరుకున్నాడు. ఇదంతా కర్ణాకర్ణికయా వినబడుతున్న కథ. ఊబి నుండి కాలును పైకి గుంజుకుంటూ అలాగే శిలగా మారిన నంది ఉబ్బలి బసవన్న అని పిలువబడుతూ ఇటీవలి కాలం వరకు భక్తులకు దర్శనమిచ్చేది. శ్రీశైలం ప్రాజెక్టు వలన పాతాళగంగలో మునిగిపోయిన ఈ నంది ప్రస్తుతం 700 అడుగుల లోతుల నీటిలో ఉంది. సర్వేజన సుఖినో భవంతు.